Hi everyone, welcome back to my channel Prasanna's Kitchen Delight. Today simple రెసిపీస్తో అయితే నేను వచ్చేసాను. రసం చేసుకున్నప్పుడు ఈ విధంగా ఫ్రైస్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ వీడియో చూడగానే మీకు ఏం చేశాననేది మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఫ్రై అయితే చూద్దాం. ఇలా కాలీఫ్లవర్ని అయితే తీసుకొని వాటిని బ్యాక్ వైపు తీసేసి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ అయితే మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత దాంట్లో ఈ విధంగా సాల్ట్, పసుపు వేసుకొని మనం బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నెలో సాల్ట్, కారం, పసుపు, ధనియాల పౌడర్, మిరియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం బియ్యపిండి, కొంచెం మైదా పిండి, కొంచెం కార్న్ఫ్లోర్ ఈ విధంగా వేసుకొని అయితే మనం కలుపుకోవాలి. ఇక్కడ చూసారా, ఫైన్ పౌడర్ని అయితే ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మనం ఈ విధంగా పేస్ట్ అయితే చేసుకోవాలి. కాలీఫ్లవర్ వేసినప్పుడు ఈ పేస్ట్ అంతా కాలీఫ్లవర్కి బాగా పట్టాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి అయితే టేస్ట్ చూసుకోండి. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం కలుపుకోవాలి. కాలీఫ్లవర్ అనేది ఫుల్గా కుక్ అయితే చేయకూడదు. ఇలా హాఫ్ బాయిల్ అయిన తర్వాత వీటిని వాటర్ అంతా తీసేసి ఆ కాలీఫ్లవర్ వరకే సపరేట్గా ఉంచుకోవాలి. కాలీఫ్లవర్ని ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాలో అయితే వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా మసాలా అంతా వాటికి పట్టే విధంగా అయితే కలుపుకోవాలి. కాలీఫ్లవర్ ఫ్రై చేయడానికి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత ఒకదాని తర్వాత ఇలా కాలీఫ్లవర్ని అయితే వేసుకొని మొత్తాన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసారా, ఈ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్లో అయితే వస్తుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే ఈ కాలీఫ్లవర్ అనేది ఉంటుంది. కాలీఫ్లవర్ ఫ్రై రైస్లోకే కాకుండా ఈవినింగ్ టైం స్నాక్స్లా కూడా మనం తినేయచ్చు. కాలీఫ్లవర్ని ఈ విధంగా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది చాలా వరకు టైం అయితే సేవ్ చేస్తుంది. 15 మినిట్స్లో నాకైతే ఈ కాలీఫ్లవర్ అనేది రెడీ అయిపోయింది. అలాంటి రుచికరమైన కాలీఫ్లవర్ని తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు రసం ప్రిపేర్ చేసుకోవడం కోసం 3 గ్లాసుల వాటర్కి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే తీసుకున్నాను. దాంట్లో 4 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఇలా ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. ఒక ఆనియన్ని పీసెస్ అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మనం ఉడికించుకుంటే ఆ రసం టేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది.
నేను చేసిన రసం అంటే అందరికీ చాలా ఇష్టం.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత పావు చెంచా పసుపు, టేస్ట్ సరిపడా సాల్ట్, పావు చెంచా ధనియాల పౌడర్, పావు చెంచా మిరియాల పౌడర్ ఈ విధంగా కలుపుకొని పొయ్యి మీద అయితే పెట్టేసుకోవాలి. ఇలా రసం మరుగుతున్నప్పుడు ఒక మిక్సీ జార్లో అయితే 1 టేబుల్ స్పూన్ కందిపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పౌడర్ని ఇలా మరుగుతున్న రసంలో వేసుకొని ఒక 5 మినిట్స్ అయితే మనం మరిగించుకోవాలి. ఇక్కడ నాకు 5 నిమిషాల తర్వాత రసం అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ ఒకసారి చూసుకొని వీటి రసాన్ని మొత్తాన్ని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న దాన్ని తీసేయచ్చు. తాలింపు కోసం నూనెలో 2 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిర్చి, తాలింపు దినుసులు, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని తాలింపు అయితే వేసుకోవాలి. ఈ రసం టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈ రెసిపీస్ని అయితే చేసుకోవచ్చు. Thank you for watching. Please do like, share and subscribe to my channel.